లక్ష ఓట్ల గల్లంతు గురించి, లక్ష ఓట్ల గోల్మాల్ గురించి లెక్కలు చెప్పి చూపిస్తే దాన్ని అపహాస్య పాలు చేస్తున్నటువంటి ఎన్నికల కమిషన్ చూసి సిగ్గుతో తలదించుకుంటున్నారు ఈ దేశ ప్రజలు. రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి లక్ష ఓట్ల ప్రూఫ్ అంటే దున్నపోతు మీద వాన కురిసినట్టే ఉన్న తప్ప ఇంకోటి కాదు. ఒక్క ఓటుతోని గెలుపు జరుగుతుంది. ఒక్క ఓటు తారుమారుతోనే ఈ దేశ ప్రధాని భవిష్యత్ అయినా, ఈ దేశంలో ఉన్న ముఖ్యమంత్రులైనా, ఈ దేశంలో ఎన్నికలతో వచ్చేటువంటి ఎవడైనా ఒక్క ఓటుతోనే ఓడిపోతే ఈ దేశ అపోజిషన్ లీడర్ను ఒక ఎన్నికల కమిషన్, ఒక సుప్రీంకోర్టు సారీ చెప్పాలనడం దేశభక్తుడు అవునో కాదో అయితే మాట్లాడని మాట్లాడుతున్నటువంటి వీళ్ళ తీరును చూసిన తర్వాత ప్రతిపక్ష నాయకుడిని బలహీనపరచడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి, ప్రజల గొంతును బలహీనపరచడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ సంస్థలు బరితెగించినప్పుడు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఈ సంవిధాన ఖత్రమే హై అయినటువంటి నినాదం ప్రజల్లోకి వెళ్తా ఉన్నది. ఇవాళ వాళ్ళకు ఒక భయం భక్తి ఉండాలి, వాళ్ళు ప్రజల కోసం పనిచేయాలి. కానీ వాళ్ళు ప్రతిపక్ష నాయకుడిని, ప్రజల గొంతును ఇవాళ కట్టడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇవాళ రాజ్యాంగము ప్రాబ్లంలో ఉంది, డేంజర్ లో ఉంది. ప్రపంచంలో కానీ ఈ దేశంలో మొదటిసారిగా ఎన్నికల కమిషన్ కు సుప్రీంకోర్టుకు మధ్య ప్రజలు విమర్శలు చేయడము, పార్లమెంట్ లో మూడు వందల మంది ఎంపీలు విమర్శలు చేయడము, ఇది ప్రజల్లోకి వెళ్ళడం అనేది ఇది మొదటిసారి. ఎప్పుడైనా తప్పు చేసినప్పుడు వీళ్ళందరికీ, నరేంద్ర మోడీకి, ఎన్నికల కమిషన్లో ఉన్న పనిచేసే వాళ్ళకు, సుప్రీంకోర్టులో రాహుల్ గాంధీని విధంగా మాట్లాడడం అందరికీ ప్రజల ముందు ప్రజల చేత అపహాస్యపాలకు గురిగాక తప్పదు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎన్ని రోజులైనా రాహుల్ గాంధీ వదిలేది ఉండదు, ప్రజలు కూడా వదిలేది ఉండరు. ప్రజల తరపున మాట్లాడే వాళ్ళు ఎల్లవేళలా మీ సంగతి చూడడానికి ప్రయత్నం చేస్తే తప్ప భయం అనేది ఉండదన్న సంగతి గుర్తుంచుకోవాలి. అందరికీ నమస్తే, నేను మీ ఆనపుస్ర వెంకటేష్. భారతదేశంలో కాదు ప్రపంచ దేశంలో ఉన్నటువంటి భారతీయులందరికీ ఒక అనుమానం, ఒక వాస్తవం అన్నటువంటి పరిస్థితి ఖచ్చితంగా రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి మాటల్లో ఉందనేది క్లియర్గా తేలిపోయింది. అంటే ఇంతకు మొదలు దాకా అనుమానం ఉండేది, అంటే రాహుల్ గాంధీ ప్రూఫ్ లేకుండా మాట్లాడుతున్నాడు అనేటువంటి విషయంలో చూపించే వరకు చూద్దాం చూపించే వరకు అనుకున్నారు. రాహుల్ గాంధీ బెంగళూరులో, కర్ణాటకలో చూపించినటువంటి ఎగ్జాంపుల్ తర్వాత భారతదేశమే కాదు యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయులు, ఇతర దేశస్తులు కూడా ఒక డిసిషన్కి వచ్చేసారు. ఎస్, అన్నిటికన్నా ఈ దేశాన్ని సక్రమ మార్గంలో పెట్టడానికి, ఈ దేశాన్ని ఒక ఉన్నత స్థానంలో ఉంచడానికి, ఈ దేశాన్ని ఒక నీతివంతమైనటువంటి దేశంగా మలచడానికి ఏర్పడ్డటువంటి సంస్థల్లో నంబర్ వన్ సుప్రీంకోర్టు. నా దృష్టిలో అంతకన్నా ఎక్కువ ప్రాధాన్యత కలిగింది ఎన్నికల కమిషన్. ఇది మామూలు విషయం కాదు. ఎన్నికల కమిషన్ నిక్కచ్చిగా నిబద్ధతతో, సచ్చీలతను, తనకున్నటువంటి బలాన్ని ఉపయోగించుకొని ఎక్కడ కూడా ఏ కోశాన కూడా ఏ పార్టీ వైపు లేకుండా పేద ప్రజల అభివృద్ధి కోసం పనిచేయాలనుకుంటే మాత్రం ఈ దేశం అభివృద్ధి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కానీ అందులో భాగంగా మనం ఒకసారి చూస్తే ఎన్నికల కమిషన్ ఒకవేళ రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి లక్ష ఓట్ల ప్రూఫ్ అంటే కూడా దున్నపోతు మీద వాన కురిసినట్టే ఉన్నది తప్ప ఇంకోటి కాదు. ఒక్క ఓటుతోని గెలుపు జరుగుతుంది. ఒక్క ఓటు తారుమారుతోనే ఈ దేశ ప్రధాని భవిష్యత్ అయినా, ఈ దేశంలో ఉన్న ముఖ్యమంత్రులైనా, ఈ దేశంలో ఎన్నికలతో వచ్చేటువంటి ఎవడైనా ఒక్క ఓటుతోనే ఓడిపోతే లక్ష ఓట్ల గల్లంతు గురించి, లక్ష ఓట్ల గోల్మాల్ గురించి లెక్కలు చెప్పి చూపిస్తే దాన్ని అపహాస్యపాలు చేస్తున్నటువంటి ఎన్నికల కమిషన్ను చూసి సిగ్గుతో తలదించుకుంటున్నారు ఈ దేశ ప్రజలు. సూసాయగా డౌట్ వ్యక్తం చేస్తేనే ముందుకొచ్చి ఈ ఇంట్లో పాము ఉంది అంటే ఇల్లును కూలగొట్టైన పామును తీస్తారు. ఎందుకంటే అది పాము ఒక్కటి ప్రాణం తీసిన ప్రమాదమే కాబట్టి. ఈ ఊర్లోకి పులి వచ్చిందని ఒక్కరు చూస్తే ఆ పులి ఎక్కడుంది జాడలు మొత్తం చేసి వెరిఫై చేస్తారు. కానీ ఈ ఎన్నికల కమిషన్ ఎంత ప్రమాదకరంగా వ్యవహరిస్తుందంటే లక్ష ఓట్ల గల్లంతు జరిగిందని చెప్పి ఆధారాలతోటి ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఓటర్ కార్డు లిస్టు తీసుకొచ్చి చూపిస్తే కూడా వాళ్ళు తిరిగి ప్రశ్నిస్తున్నారే తప్ప, పులి వస్తే నేను గరిచిందా, నువ్వు ఏడ చూసినావు, నువ్వు ఎంత దగ్గర చూసినావు, అసలు నిజమేనా, ఉంటే దాన్ని పట్టుకురాపో, పులిని పట్టుకురాపో, పాము వస్తే పామును పట్టుకురాపో, నేను అప్పుడు చెప్తా అన్నట్టుంది. అంటే ఎన్నికల కమిషను నేనేమంటున్నా అంటే అనుమానాన్ని నివృత్తి చేస్తే నీ జాగీర్ ఏమన్నా పోతుందా? రాహుల్ గాంధీ విసిరినటువంటి ప్రశ్నను స్వీకరించి అనుమానాలు నివృత్తి చేయడానికి రాహుల్ గాంధీని ఇరికేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ ఎన్నికల కమిషన్ ఈ దేశంలో ఖచ్చితంగా వన్ సైడెడ్గా ఉంటుంది. ఇదే ఎన్నికల కమిషను మా ఇంటి తాత చుట్టం అయినట్టు, బీజేపీ వాళ్ళ తాత చుట్టం అయినట్టు బీజేపీలో ఎన్నికల కమిషన్ను ఎన్నికేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఎందుకు ఎన్నికేసుకొస్తారంటే నువ్వు కొట్టినట్టు చేయి, నేను ఏడ్చినట్టు చేస్తా, మనం ఇద్దరం ఒకటే కానీ ఇట్లా చేస్తా నటిస్తానటువంటి ధోరణిలో ఇంతవరకు దాకా పనిచేసారు. కానీ ఇప్పుడు బరి తెగించి ఇద్దరు ఒకరికొకరు మాట్లాడుకోవడం చూసి ఈ దేశ ప్రజలు సిగ్గుతో తలదించుకుంటారు. కాకపోతే ఒక విషయం నేనేం చెప్పగలను కానీ ఎన్నికల కమిషన్ సర్వస్వతంత్రంగా వ్యవహరిస్తే నరేంద్ర మోడీ ప్రధాని కుర్చీ దిగడం ఖాయం. ఎన్నికల కమిషన్ కనుక if the E C decided to work properly, కానీ ఇక్కడ నరేంద్ర మోడీ కుర్చీ కన్నా ముందు ఎన్నికల కమిషన్ చేస్తుంది ఇక్కడ. ఎందుకంటే ఎన్నికల కమిషన్ తప్పును ఒప్పుకోనికి ప్రయత్నం చేయట్లేదు. ఎన్నికల కమిషను లక్ష ఓట్లను కూడా అది కాదు అన్నటువంటి బే ఇజ్జత్గా నిర్సిగ్గుగా మాట్లాడుతూ ఉంటే ప్రజలు, సాధారణ ప్రజలు పరిశానలో ఉన్నటువంటి పరిస్థితి. ఈ దేశంలో చట్టసభలకు కానీ కమిషన్లకు కానీ ఉన్నటువంటి విలువను చూసి నివ్వరపోతున్నటువంటి దేశ ప్రజలు ఖచ్చితంగా నరేంద్ర మోడీ కుర్చీ దిగడం ఖాయమే. ఈ నరేంద్ర మోడీ ఏమాత్రం రాహుల్ గాంధీకి సంధించిన, ఏ వాంతి ఏ మాత్రం రాహుల్ గాంధీని అడిగినటువంటి ప్రశ్నలను ఫాలో అయినా నరేంద్ర మోడీ ఎన్నికల కమిషన్ రెండు కుప్పగూలిపోయే ప్రమాదం ఉందని చెప్పి దాన్ని తిప్పికొట్టే ప్రయత్నంలో సక్సెస్ అవుతా ఉన్నారు. దాన్ని అనేక దారుల్లో అడ్డదారుల్లో మాట్లాడుతూ ఉన్నారు. ఇలా ఒకే ఇంట్లో పదివేల ఒకే అడ్రస్తో పదివేల మందికి పైన ఉండడం ఏంది? నాలుగు వేల పైచినుకు ఫోటోలు కనబడకపోవడం ఏంది? నలభై వే నలభై వేలకు పైగా ఇలా ఫేక్ ఓట్లేంది, ముప్పై మూడు వేల మంది ఇలా ఫామ్ సిక్స్ దుర్వినియోగమైంది. ఇన్ని అవకతవకలు ఒక కాన్స్టిట్యున్సీలో జరిగితే ఒక ఓటు మీద ఒక ఓటు ఒక ఓటు ఎక్కువ ఎక్కువ తక్కువైనా దేశ తలరాతలు మారిపోయేటువంటి సందర్భం నుంచి లక్ష ఓట్లు ఎక్కువ తక్కువైనా నిస్సిగ్గుగా బేసిక్గా మాట్లాడుతూ ఉన్నటువంటి తీరును చూసి ప్రజలు నివ్వరపోతూ ఉన్నారు. ఇంకొక సుప్రీంకోర్టు వచ్చి ఏమంటదంటే రాహుల్ గాంధీ నిజమైన భారతీయుడు అయితే ఇట్లా మాట్లాడు అంటే నిజమైన భారతీయుడు ఎవరో భారతీయుడు అని చెప్పి సుప్రీంకోర్టు మాట్లాడుతుంది. అంటే ఏం మాట్లాడాలనుకుంటారు? Opposition leader of this country is facing is has been insulting by the Supreme Court and E C E C I. This is the absolutely dangerous signals signals are giving by them. ఎంత డేంజర్ తెలుసా? ఎలా మాట్లాడతారు? ఈ దేశ ప్రతిపక్ష నాయకుడు శాటిలైట్ల ద్వారా చైనా వచ్చి మన దేశ భూభాగానికి రెండు వందల కిలోమీటర్ల దాకా వచ్చి గాల్వాన్ లోయలోకి వచ్చి ఇండ్లు కట్టి అక్కడ వేస్తే ఇరవై ఇరవై మంది సైనికులు చనిపోతే దాన్ని ఛాయాచిత్రాలు శాటిలైట్ మొత్తం గుర్తించి ఇలా సైన్యాధిపతులు మాట్లాడి పేపర్లో వచ్చినటువంటి టీవీలలో ఉన్నటువంటి విషయాన్ని రాహుల్ గాంధీ ఉన్నది ఉన్నట్టు చెప్తే ఈ రాహుల్ గాంధీ నిజమైనటువంటి దేశభక్తుడు అవునో కాదో అని చెప్పి ఇలా సుప్రీంకోర్టు మాట్లాడే పరిస్థితికి వచ్చింది. ఇలా ఒక దేవ అంటే ఒక పెద్ద ఉన్నత స్థానంలో ఉన్నటువంటి కమిషన్లు ఈ దేశ ప్రజల కోసం పనిచేయాలి. ప్రతిపక్షం అడిగినటువంటి ప్రశ్నలకు ప్రతిపక్షం లేవనేటువంటి అంశాలను బలంగా పరిగణలోకి తీసుకోకుండా చేస్తున్నటువంటి ఈ సంస్థల మీద ప్రజలకు నమ్మకం పోకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఒక పద్ధతి మీద ఒక సిస్టమేటిక్గా వాళ్ళు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కానీ కాకపోతే పద్ధతి ఫాలో అవుతలేరు. నేనేం చెప్తున్నా అంటే కనీసం ఈ రెండు రాహుల్ గాంధీ సారీ చెప్పాలట. రాహుల్ గాంధీ ఎన్నికల కమిషన్కు సుప్రీంకోర్టుకు సారీ చెప్పాలి. కనీసం సిగ్గునాదే? సుప్రీంకోర్టు అన్నా ఎన్నికల కమిషన్ అయినా అత్యంత పవిత్రమైన ఈ దేశానికి. కానీ అందులో పవిత్రమైనటువంటి దాంట్లో పాసిపోయే సందర్భం ఉంటుంది. అందులో కొంతమంది కొంతమంది వ్యక్తులను బట్టి కొంతమంది ఒకసారి చెడుగా ఒకసారి మంచిగా ఉండొచ్చు తప్ప ఆ యొక్క న్యాయస్థానాలైనా ఆ యొక్క ఎన్నికల కమిషన్లైనా ఈ దేశాన్ని ఈ స్థాయిలో ఉంచగలిగినాయి అంటే వాటి వల్లనే జరిగింది. కానీ ఇలా అందులో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు నరేంద్ర మోడీ లాంటి వ్యక్తులతో కుమ్మక్క అయినందువల్లనే ఈ విధంగా జరుగుతున్నటువంటి అన జరుగుతున్నది అన్నటువంటి అనుమానం ప్రజల్లో పూర్తిగా నిండిపోయింది. అందుకని నేను అడుగుతా ఉన్నా, మీకు సిగ్గుందా? మీకు ఏమైనా శరం ఉందా? మీరు ఎలా మాట్లాడతారు ఇట్లా అని చెప్పి ప్రజలు వాళ్ళని నిలదీసేటువంటి పరిస్థితికి వచ్చింది. ఒక సర్వ స్వాతంత్ర సంస్థలు ఆ విధంగా మాట్లాడడం అన్నట్టు ఖచ్చితంగా ఈ దేశంలో సంవిధానం ఈ విధంగా ఈ దేశ అపోజిషన్ లీడర్ను ఒక ఎన్నికల కమిషన్, ఒక సుప్రీంకోర్టు సారీ చెప్పాలనడం దేశభక్తుడు అవునో కాదో అయితే మాట్లాడని మాట్లాడినటువంటి విధంగా మాట్లాడుతున్నటువంటి వీళ్ళ తీరును చూసిన తర్వాత ప్రతిపక్ష నాయకుడిని బలహీనపరచడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి, ప్రజల గొంతును బలహీనపరచడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ సంస్థలు బరితెగించినప్పుడు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఈ సంవిధాన ఖత్రమే హై అయినటువంటి నినాదం ప్రజల్లోకి వెళ్తా ఉన్నది. ఖచ్చితంగా సంవిధానం, రాజ్యాంగం అంటే సంవిధానం అంటే ఇవాళ వాళ్ళకు ఒక భయం భక్తి ఉండాలి, వాళ్ళు ప్రజల కోసం పనిచేయాలి. కానీ వాళ్ళు ప్రతిపక్ష నాయకుడిని, ప్రజల గొంతును ఇవాళ కట్టడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇవాళ రాజ్యాంగము ఇలా ప్రాబ్లంలో ఉంది, డేంజర్లో ఉంది, the constitution is in danger అని చెప్పి చెప్పకనే తప్పదు. అది నూటికి నూరు శాతం వాస్తవం. నిజంగా ఇంకోటి చెప్పాలంటే సుప్రీంకోర్టు ఎందుకు ఇట్లా మాట్లాడింది, ఎందుకు మాట్లాడిందో అసలు ఎవరికి అర్థం కాని పరిస్థితి. క్షమాపణ చెప్పడం ఏందా నాకు అర్థం కాదు. క్షమాపణ చెప్పడం ఏంది? ఒక ప్రతిపక్ష నాయకుని ఇంత బాధ్యతారహితంగా ఎట్లా మాట్లాడతారు? చాలామంది ఇక పెద్ద లీడర్లు, కొంతమంది మేము పెద్ద లీడర్లు, మేము చిన్న లీడర్లు అని ఏదికి బజార్తో మాట్లాడి ఏది ఏం మాట్లాడినా ఏది ఏం మాట్లాడినా లక్ష ఓట్ల గల్లంతు ఇది మామూలు విషయం కాదు. వంద ఓట్ల గల్లంతే పెద్ద నేరము. కాబట్టి దేశవ్యాప్తంగా జరిగినటువంటి డిజిటల్ ఫార్మేట్లో కనుక ఓటర్ లిస్టు ఇవ్వగలిగితే, ఓటర్ లిస్టు ఎన్నిక ఎందుకు మంటుతుంది, ఎందుకు భయం అవుతుంది, క్యూ మిర్చి లగిరే అనేటువంటి విషయంలో చాలామంది అడుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రపంచంలో కానీ ఈ దేశంలో మొదటిసారిగా ఎన్నికల కమిషన్కు సుప్రీంకోర్టుకు మధ్య మధ్య మీద ప్రజలు విమర్శలు చేయడము, పార్లమెంట్లో మూడు వందల మంది ఎంపీలు విమర్శలు చేయడము, ఇది ప్రజల్లోకి వెళ్ళడం అనేది ఇది మొదటిసారి. ఎప్పుడైనా తప్పు చేసినప్పుడు తప్పు చేసిన వ్యక్తిని తప్పించే టైంలో తప్పించేటువంటి టైంలో ఏ సంస్థలు చేసినా ఏ వ్యక్తులు చేసినా జరిగేది ఇదే. కాబట్టి వీళ్ళందరికీ నరేంద్ర మోడీకి, ఎన్నికల కమిషన్లో ఉన్న పనిచేసే వాళ్ళకు, సుప్రీంకోర్టులో రాహుల్ గాంధీని విధంగా మాట్లాడడం అందరికీ ప్రజల ముందు ప్రజల చేత అపహాస్యపాలకు గురిగాక తప్పదు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎన్ని రోజులైనా రాహుల్ గాంధీ వదిలేది ఉండదు, ప్రజలు కూడా వదిలేది ఉండరు. ప్రజల తరపున మాట్లాడే వాళ్ళు ఎల్లవేళలా మీ సంగతి చూడడానికి ప్రయత్నం చేస్తే తప్ప భయం అనేది ఉండదన్న సంగతి గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా ఈ దేశంలో అన్ని విధాలుగా బీజేపీ చేస్తున్నటువంటి రాంగ్ రూట్ విధానాలు అన్నింటినీ పట్టి ఇలా పట్టి ఏం చేస్తారు, నీ తోక పట్టి బయటికి గుంజి, తోక పట్టి ఏడ దావుకున్న తోక పట్టి బయటికి గుంజి ఇలా వాతలు పెట్టక తప్పదన్నటువంటి విషయంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, నెక్స్ట్ లేకుంటే ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నట్టు మనకు వెరీ క్లియర్గా కనబడుతూ ఉంది. మొత్తం మీద ఈ పెద్ద సంస్థల మీద ఆరోపణలు చేయడం తగదు. మనం ప్రజలు అనుకుంటూ ఉన్నది మనం చెప్తా ఉన్నాం తప్ప ఇంకోటి కాదు. చూస్తూనే ఉండండి ఏవిఎం మీడియా. ఏవిఎం మీద లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజల్లోకి తీసుకుపోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. Thank you so much. Video చూసిన మీద ధన్యవాదాలు.